నమస్కారం. చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే దశమి తిథిని ధర్మరాజ దశమి అనే పేరుతో పిలుస్తారు. ఇది యమధర్మరాజుకు ప్రీతిపాత్రమైన రోజు కాబట్టి అపమృత్యు దోషాలు తొలగింపజేసుకోవటానికి, వాహన ప్రమాదాలు జరగకుండా ప్రయాణాలు సంవత్సరం మొత్తం విజయవంతం చేసుకోవటానికి, అలాగే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి, సంపూర్ణ ఆరోగ్యము ఆయుర్దాయము సిద్ధింపజేసుకోవటానికి యమధర్మరాజుకు సంబంధించిన ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. ప్రధానంగా ధర్మరాజ దశమి సందర్భంగా యమధర్మరాజుకు ప్రీతిపాత్రమైనటువంటి దక్షిణ దిక్కు వైపు తిరిగి ఇంటి యజమాని నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో యమధర్మరాజుకు తర్పణం ఇవ్వాలి. అలా తర్పణం ఇచ్చేటప్పుడు యమాయ ధర్మరాజాయ మృత్యవేచ అంతకాయ చ వైవస్వతాయ కాలాయ సర్వభూత దమనాయ చ ఔదుంబరాయ దధ్నాయ నీలాయ పరమేష్టినే వృకోదరాయ చిత్తాయ చిత్రగుప్తాయ వై నమః అంటూ యమధర్మరాజుకు సంబంధించిన 14 నామాలు చదువుకోవాలి. ఈ 14 నామాలు చదువుకోలేని వాళ్ళు యం యమాయ నమః, యం యమాయ నమః, యం యమాయ నమః అని 3 సార్లు చదువుకుంటూ స్నానం చేసిన తర్వాత నల్ల నువ్వులు కలిపినటువంటి నీళ్లు దక్షిణ దిక్కు వైపు తిరిగి విడిచిపెట్టాలి. అలా యమధర్మరాజుకు తర్పణమిస్తే దీన్ని యమతర్పణం అంటారు. యమతర్పణం ఇస్తూ ఈ మంత్రాన్ని చదువుకోవటం ద్వారా సంవత్సరం మొత్తం ఇంట్లో సభ్యులకి యమధర్మరాజు అనుగ్రహం వల్ల ఎలాంటి వాహన ప్రమాదాలు జరగవు, అపమృత్యు దోషాలు ఉండవు, గండాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే ధర్మరాజ దశమి సందర్భంగా ఈరోజు గృహంలో దక్షిణ దిక్కులో యమదీపాన్ని వెలిగిస్తే కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. యమధర్మరాజుకు ప్రియమైన దిక్కు దక్షిణ దిక్కు కాబట్టి యమధర్మరాజును మనస్సులో స్మరించుకుంటూ స్నానం చేసిన తర్వాత హాల్లో దక్షిణ దిక్కులో ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీట మీద బియ్యపిండితో ముగ్గు వేసి ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి 8 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి దక్షిణ దిక్కు వైపు వెలిగేలాగా దీపాన్ని వెలిగించాలి. దీన్ని యమధర్మరాజుకు ప్రీతికరమైన దీపం అనే పేరుతో పిలుస్తారు. ధర్మరాజ దశమి సందర్భంగా ఈ దీపాన్ని వెలిగించడం ద్వారా కూడా యమధర్మరాజు అనుగ్రహం కలిగి అపమృత్యు దోషాలు, గండాలు, వాహన ప్రమాదాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఈ రోజుకి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. అదేంటంటే క్షీరారామంలో స్వామివారికి కళ్యాణోత్సవం నిర్వహించే రోజు. క్షీరారామలింగేశ్వర స్వామివారి కళ్యాణోత్సవం సందర్భంగా దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకోవటం ద్వారా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. క్షీరారామం అంటే పాలకొల్లులో క్షీరారామలింగేశ్వర స్వామి వారికి అద్భుతమైన ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే సాక్షాత్తు సీతారాములు ప్రతిష్ఠించినటువంటి శివలింగం క్షీరారామంలో ఉన్నటువంటి శివలింగం. అలాగే దీనికి క్షీరారామం అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఒకానొక సమయంలో ఉపమన్యువు అనే పేరు కలిగినటువంటి భక్తుడు పరమేశ్వరుడి గురించి కఠోర తపస్సు ఆచరిస్తే శివుడు ప్రత్యక్షమై తన త్రిశూలాన్ని ఇక్కడ పరిసర ప్రాంతాల్లో గుచ్చినప్పుడు పాలధారలు బయటకు వచ్చినాయి. అందుకే దీనికి క్షీరారామము లేదా పాలకొల్లు అనే పేరు వచ్చింది. ఈ క్షీరారామంలో ఉన్నటువంటి క్షీరారామలింగేశ్వర స్వామి వారికి సంబంధించినటువంటి కళ్యాణ మహోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ఓం క్షీరారామలింగేశ్వరాయ నమః అనేటటువంటి మంత్రాన్ని కూడా ఇంట్లో దీపారాధన చేశాక 21 సార్లు పఠించినట్లయితే పాలకొల్లులో ఉన్నటువంటి సంపూర్ణమైనటువంటి పరమశివుడి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి ప్రధానంగా ధర్మరాజ దశమి సందర్భంగా యమధర్మరాజు అనుగ్రహం కలిగి అపమృత్యు దోషాలు, గండాలు వీటన్నిటి నుంచి బయటపడటానికి, వాహన ప్రమాదాలు సంవత్సరం మొత్తం జరగకుండా ఉండటానికి ఏ మంత్రాన్ని చదువుకుంటూ ఇంటి యజమాని యమధర్మరాజుకు తర్పణం ఇవ్వాలో ఇంకొకసారి చూద్దాం మరి. యం యమాయ నమః. అలాగే క్షీరారామంలో పాలకొల్లులో ఉన్నటువంటి క్షీరారామలింగేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవం సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక ఏ మంత్రాన్ని 21 సార్లు పఠిస్తే పాలకొల్లులో ఉన్నటువంటి క్షీరారామలింగేశ్వర స్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం క్షీరారామలింగేశ్వరాయ నమః. మంత్రాలు చదువుకోండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.